భాగంలో ఉన్నటువంటి ఈ చెరను దేవుడు తీసుకొని వెళ్ళి మూడో ఆకాశం అని పిలువబడుతున్న పరదేశంలో పెట్టాడు, పరదేశంలో పెట్టాడు, పరదేశంలో పెట్టాడు. పరదేశి వేరు, పరలోకం వేరు. పరదేశి అనేది ఒక విధంగా చెప్పాలి అంటే మీకు అందరికి అర్థమయ్యే పద్ధతిలో మనం అందరం కూడా, మీ అందరికి కూడా మీకు తెలిసినటువంటి విషయమే. క్రైస్తవ బిడ్డలు చనిపోగానే వెంటనే సమాధి పెట్టెలో పెట్టి తీసుకొని వెళ్ళేటప్పుడు ఏం పాట పాడతారు? పరదేశులము మే ప్రియులారా అని పాడతారు. అంటే ఇప్పుడు వీళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు? పెట్టెలో ఉన్న వ్యక్తి ఎటు వెళ్ళాడని చెప్తున్నారు వాళ్ళు పాటలో? పరదేశికి వెళ్ళారు. ఇప్పుడు భూమి క్రింది భాగములో చెరలో ఉన్నటువంటి పరిశుద్ధులు, నీతిమంతుల ఆత్మలు ప్రజెంట్ భూమి మీద చనిపోయి క్రీస్తులో రక్షణ, మారు మనసు, బాప్తీసాలు పొంది ప్రభువులో నీతిమత్వము కలిగి ఈ భూమి మీద చనిపోయిన ప్రతి వారి ఆత్మలు ఎక్కడున్నాయి అంటే పరదేశులో ఉన్నాయి. హల్లెలూయా.